Telugu Desam party అధినేత chandrababu naiduకి రాజకీయ చాణక్యుడనే పేరుంది. ఎంతటి వారినైనా తన బుట్టలో వేసుకుని వారిని ఆడించడంలో మాస్టర్లకే మాస్టర్ అయిపోయారు బాబు. జనసేనతో పొత్తు పెట్టుకుని ఆ పార్టీని కేవలం ఇరవై ఒక్క సీట్లకే పరిమితం చేయడమే కాక ఆ కొన్ని సీట్లలో కూడా తన వారినే నిలబెట్టడం, బీజేపీకి కేటాయించిన సీట్లలోనూ అదే విధంగా తన వారికి టికెట్స్ ఇచ్చుకోవడం, ఇదంతా ఒకెత్తైతే ఈ కుటిల రాజకీయానికి కాదు కాదు chandrababu చాణక్య రాజనీతికి janasena అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి మద్దతు పలకడం ఇంకో రకం. పొత్తులు పెట్టుకోవడం వల్ల ఆ కూటములతో కొంత ఇబ్బందులుంటాయని తొలుత భయపడినా అందరినీ తన దారికి తెచ్చుకోవడానికి chandrababu వేసిన మాస్టర్ ప్లాన్ బ్లాక్ బస్టర్ అయింది. పొత్తు పార్టీల్ని కొన్ని సీట్లకే పరిమితం చేయడం, ఎక్కడా వారి నుండి అసంతృప్తి గళం తలెత్తకుండా చూడడం, వారికి కేటాయించిన మెజారిటీ సీట్లలో తన వారినే పోటీకి నిలబెట్టడం, వీటన్నింటిలో ఆయన సూపర్ సక్సెస్ అవుతున్నారు. ఆల్మోస్ట్ ఆయన ఇటు janasena అటు బీజేపీని కూడా తన గ్రిప్లోకి తెచ్చేసుకున్నారు. కూటమి ఏర్పడి ముప్పై ఒక్క అసెంబ్లీ స్థానాలను, ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలకు తెలుగుదేశం పార్టీ దూరమైనా అక్కడ కూడా తన వారినే నిలబెట్టడంలో ఆయన ఫస్ట్ సక్సెస్ అయ్యారు. తర్వాత అభ్యర్థుల మార్పుల విషయంలోనూ ఆయన వేసిన ప్లాన్ ఫలించినట్లే కనబడుతోంది. ఎక్కువ స్థానాలు అడుగుతారని భావించిన janasena అధినేత పవన్ కళ్యాణ్ను ఇరవై ఒక్క స్థానాలకే పరిమితం చేశారు. అంతకుముందు ఇరవై నాలుగు స్థానాలను జనసేనకు ఇచ్చినట్లే ఇచ్చి మరో మూడు స్థానాలను ఆ పార్టీ నుంచి బీజేపీకి పంపించేశారు. దానికి పవన్ నోరెత్తలేదు. పార్లమెంటు నియోజకవర్గంలోనూ అంతే. తన సోదరుడు నాగబాబును అనకాపల్లి నుంచి పోటీ చేయించాలని భావించిన పవన్ కళ్యాణ్కు నచ్చజెప్పి మరీ దానిని బీజేపీకి కేటాయించారు. ఇప్పుడు నరసాపురం పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి శ్రీనివాస వర్మను తప్పించి రఘురామకృష్ణంరాజుకు అప్పగించాలని ఆయన గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. ఇందులో కూడా తొంభై శాతం సక్సెస్ అయ్యే అవకాశాలున్నాయని రాజకీయ వర్గాల సమాచారం. ఇలా నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజును పోటీ చేయించి ఉండి సీటును శ్రీనివాస వర్మకు ఇవ్వాలన్న ఉద్దేశంతో chandrababu ఉన్నారు. దీని మీద ఇప్పటికే ఆయా నాయకులతో సిట్టింగ్స్ వేస్తున్నారని టాక్. అనపర్తి సీటు విషయంలోనూ chandrababu బీజేపీ నేతల్ని ఒప్పించడంలో సక్సెస్ అయ్యారు. తమ పార్టీకి అచ్చిరాని తంబళ్లపల్లి సీటు బీజేపీకి ఇచ్చి అనపర్తి సీటు నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇచ్చే విధంగా పావులు కదుపుతున్నారు. ఇక అవనిగడ్డ, పాలకొండ సీట్లలో తన మనుషులను janasena నుంచి పోటీ చేయిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎలానూ బాబు చెప్పినట్లే ఆడుతాడు, మరి బీజేపీ ఎలా ట్రాప్లో పడిందబ్బా అనే డౌట్ అక్కర్లేదు. బీజేపీలో తన మనుషులు పురంధేశ్వరి, సీఎం రమేష్, సుజనా చౌదరిలతో తను అనుకున్న పనులు సాఫీగా జరిగిపోయేలా చూసుకుంటున్నారు chandrababu. పొత్తు పార్టీల వారు ఎంతమంది గెలిచినా, కండువాలు వేరైనా అసెంబ్లీలో మొత్తం తన మనుషులే ఉండాలన్న chandrababu ప్రయత్నం మాత్రం ఇప్పటి వరకు సక్సెస్ అయిందనే చెప్పాలి. ఇంకా ముందు ముందు chandrababu మార్క్ రాజకీయం ఎలా ఉంటుందో, దానికి janasena, బీజేపీ ఏ విధంగా బలైపోతాయో చూడాలి.